ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరికొద్ది రోజుల్లో మనం దీపావళి పండుగ జరుపుకోబోతున్నాం. ఈ ఆరు వాస్తు చిట్కాలను కానీ మీరు పాటిస్తే దీపావళి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం మీ సొంతం అవుతుంది. దీపావళి పండుగకు ఇంకా పదిహేను రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పటికే దీపావళి పండుగ పనులు మొదలు పెట్టేశారు. ఇంట్లో శుభ్రపరిచే పనులు చేసుకుంటూ ఉంటారు. దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక రకాల పనులు చేస్తారు. అయితే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అన్ని చర్యలు వాస్తు ప్రకారమే చేయాలి. అప్పుడే అది ఫలవంతంగా ఉంటుంది. అయితే చాలామందికి ఏ వాస్తు నివారణ చేయాలో తెలియదు. ఫలితంగా జీవితంపై ప్రభావం చూపిస్తుంది. ఈ వీడియోలో మీరు మీ సంపదను పెంచుకోగల వాస్తు వివరణల గురించి నేను చెప్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ప్రధాన ద్వారం శుభ్రంగా ప్రకాశవంతంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం సానుకూల శక్తికి ద్వారం. దీపావళి సందర్భంగా అక్కడ ఎటువంటి చెత్తను ఉంచకూడదు. ఈ ప్రాంతాన్ని పూర్తిగా శుభ్రం చేసి అనవసరమైన వస్తువులను తీసి రంగురంగుల పూలతో అలంకరించాలి. తలుపుకు ఎరుపు లేదా పసుపు రంగు వేయడం మంచిది. ఎందుకంటే ఈ రంగులు శుభప్రదమైనవిగా మనం భావిస్తాం. పూజాస్థలం దిశను ఎంచుకునేటప్పుడు జాగ్రత్త. పూజాస్థలాన్ని ఎల్లప్పుడూ ఇంటి ఈశాన్య దిశలో ఉంచుకోవాలి. ఈ దిశలో దీపం వెలిగించడం వల్ల శ్రేయస్సు రావడమే కాకుండా శాంతి, ఆనందం కూడా ఉంటాయి. ఇంటి నుంచి చెడు శక్తిని తొలగించే మార్గాలు. చాలామంది తమ తలుపుల వెలుపల నిమ్మకాయ, పచ్చిమిరపకాయలను వేలాడదీయడం మీరు తరచుగా చూసి ఉంటారు. చెడు దృష్టి లేదా దుష్టశక్తుల నుంచి ఇంటిని రక్షించడానికి ఇది ఉద్దేశంగా చెప్పబడింది. ప్రధాన తలుపు పైన వేలాడదీయడం వల్ల ప్రతికూల శక్తి ప్రభావం తగ్గుతుందని వాస్తు కూడా చెబుతుంది. ఇక సంపద లక్ష్మికి చిహ్నం. దీపావళి రోజున ఇంట్లో సంపద శ్రేయస్సులకు చిహ్నాలుగా ఉంచాలి. వాస్తు ప్రకారం నాణాలు, లక్ష్మీదేవి విగ్రహం, చిన్న బంగారు వస్తువులను ఉంచడం వల్ల సంపద పెరుగుతుంది. ఇంటి శుభ్రపరచడం, అలంకరణ. ఇంట్లో దుమ్ము ధూళి ఉండటం వల్ల ప్రతికూల శక్తి పెరుగుతుంది. దీపావళికి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేయడం, పెయింట్ చేయడం, అలంకరించడం చాలా అవసరం. శుభ్రమైన ఆకర్షణీయమైన వాతావరణం ఇంటికి ఆనందాన్ని తెస్తుంది. ఇక దీపాల సంఖ్యాస్థానం. దీపావళి సమయంలో ప్రజలు తరచుగా తమ ఇంట్లోని ప్రతి గదిలో ఒక దీపం వెలిగిస్తారు. అయితే వాస్తు ప్రకారం ప్రతి గదిలో కనీసం రెండు దీపాలను ఉంచాలి. ఈశాన్య దిశలో ఒక దీపం ఉంచుకోవాలి. ఇది ఇంట్లో సానుకూల శక్తిని, శ్రేయస్సును కాపాడుతుంది. కాబట్టి దీపావళికి ఈ ఆరు వాస్తు చిట్కాలను కానీ పాటిస్తే ఆ రోజున, అంటే దీపావళి రోజు నుంచి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం మీ సొంతం అవుతుంది. ప్రయత్నించండి. మీతో పాటు నేను కూడా ప్రయత్నం చేస్తాను. Thank you thank you for watching.